సమ్మక్క సారక్క దేవాలయం, తొగర్రాయి గ్రామం. తొగర్రాయి గ్రామంలో ఆ సమ్మక్క సారక్క అమ్మ తల్లులు వెలిసి ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా గొప్ప వేడుకగా ఇక్కడ జాతర చేస్తూ ఉంటారు. తొగర్రాయి గ్రామ వెలుపల మనం ఒకసారి చూడొచ్చు.
12 గంటలకు అన్నప్రసాద కార్యక్రమం కలదు. తొగర్రాయి గ్రామ భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదానములో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలవలసిందిగా మనం చేస్తున్నాం. హలో. మైక్ తీసమ్మా.
మనం చూస్తున్నటువంటి అమ్మవారు సారలమ్మ మనం చూడొచ్చు. తొగర్రాయి గ్రామంలో వేంచేసి ఉన్నారు. ఇది రెండవ మేడార జాతరగా ఇక్కడ జరగబోతా ఉంది.
తీసుకోవద్దు.
జ్యోతిష్కోవద్దేడా? జ్యోతిష్కం ఏంది?
హలో, భక్తమాసులకు విజ్ఞప్తి. ఇంకొక అందరూ కూడా అన్నదానములో పాల్గొని అమ్మవారి యొక్క గ్రామంలో ఇక్కడ అమ్మవారు వెలవట గారు, కుంకపాక రాధాకృష్ణ శర్మ గారు, త్రికాత్మిక చండీయాగ పీఠాధిపతులు, మేళ్లచెరువు. వీరే ఇక మన షెడ్డు దాత. వారిని కూడా అమ్మవారు
ప్రస్తుతం ఈ రోజు మనం చూసినట్టయితే తొగర్రాయి గ్రామంలో ఉన్నాం. ముఖ్యంగా తొగర్రాయి గ్రామంలో వెలిసినటువంటి సమ్మక్క సారక్క జాతర ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వేడుక అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం తొగర్రాయి గ్రామంలో సమ్మక్క సారక్క సంబంధించిన దేవాలయం ఆధీనంలోకి వచ్చినాం. ముఖ్యంగా ఇక్కడ పరిస్థితి మనం ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది ఒక సంబంధించినటువంటి ఇక్కడ భక్తుడిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
తొగర్రాయి గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. తొగర్రాయి గ్రామంలో ప్రతి సంవత్సరం సమ్మక్క సారక్క జాతర. తొగర్రాయి గ్రామంలో వెలిసియున్న సమ్మక్క సారక్క ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర ఉంటున్నది. ఈ చుట్టుపక్కల గ్రామ పెద్దలు ప్రతి ఒక్కళ్ళు కూడా దేవాలయమునకు వచ్చి సంతానము గాని, ఉద్యోగం గాని, వ్యాపారం గాని అనుకున్న పనులు కూడా ఇక్కడ మన తొగర్రాయి గ్రామంలో సమ్మక్క సారక్క దేవాలయంలో అనుకున్న పనులు జరుగుతున్నవి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. గ్రామ పెద్దలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అధికారులు, అనాధికారులు ప్రతి ఒక్కళ్ళు కూడా దేవాలయమునకు వచ్చి అమ్మవారి కోరిన కోరికలు తీర్చే అమ్మ మన సమ్మక్క సారక్క దేవాలయంలో ప్రతి నిత్యం పూజా కార్యక్రమం జరుపుతున్నవి. ఈ రోజు మూడవ రోజు అమ్మవారి అన్నదాన కార్యక్రమం ఉంటున్నది. రేణుకా ఎల్లమ్మ తల్లి అభిషేకములు, పాలాభిషేకం, పెరుగాభిషేకం, నెయ్యాభిషేకం అన్ని కూడా జరుగుతున్నవి. 12 గంటలకు అన్నప్రసాద కార్యక్రమం ఉంటున్నది. అమ్మవారి చీరలు కూడా ఈ రోజు 10 గంటలకు ఏలంపాట ఉన్నది. గ్రామ పెద్దలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అమ్మవారి జాతరలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క దేవాలయమునకు సంబంధించిన మన సైదమ్మ స్వామి ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి ఎన్నో కష్టపడి మన ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి, పరిసరాల ప్రాంతం నుండి ఎంతో కృషి చేసి ఇంకా పెద్ద డెవలప్ చేయాలని గుడిని పెద్ద గ్రామ పెద్దల సహాయ సహకారాలతో మన ఊరు ఊరే పల్లె పల్లె నుండి ఆటోలు పెట్టుకొని తిరిగి ఎంతో కష్టపడి అమ్మవారి జాతరకు చెయ్యాలి, అన్నదానం చేయాలి, జాతర చేయాలని కట్టుదిట్టముగా అమ్మవారి ఆశీస్సులుంటేనే ఏ పనులు జరుగుతున్నవి. అందరూ కూడా గమని
ఇంటికి వచ్చి ఆ ఇంట్లో నిలిచింది. నిలిస్తే ఆ ఇంట్లో 8 సంవత్సరాలు అక్కడ పూజ చేశా. నేను ఇంట్లో ఉండను, మళ్ళీ అడవిలో ఉండామని నేను అడవిలో ఉంటాను. మళ్ళీ 8 సంవత్సరాల నుంచి మళ్ళీ నేను ఇక్కడ తీసుకొచ్చి
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇక్కడ అమ్మవారు?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు. ఇప్పుడు 7వ సంవత్సరం జరిగింది. ఇప్పుడు ఈడ ఒక దాత రెడ్డి గారు ఒక స్థలం ఇచ్చిండు. అది ఏటెంత ఊళ్ళో వాళ్ళు గట్ట భక్తులు గట్ట ఎవరు నాకు సహకరియ్యలా. నేను ఒక్కదాన్ని ఇది కష్టపడి అమ్మవారిని ఇస్తా ఇక్కడ దీనికోసం ఇంట్లో మంచిగా చేసిన అమ్మవారిని ఇక్కడ వేసి ఇప్పుడు 7 సంవత్సరాల పొద్దు ఇక్కడ అమ్మవారిని మంచిగా చేయటం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ముందు భక్తులు రావాలా, సహకరియాలా, అమ్మవారి దీవెనలు అందుకోవాలా, అమ్మవారి మంచి చూడాలా, సంతానం గాని ఉద్యోగం గాని ఇంట్లో బాధలు గాని ఇబ్బందులుండా అమ్మవారిని తలుసుకున్న వారికి కొంగు బంగారం జరగబడును. ఇక్కడ అమ్మవారి తొగర్రాయి గ్రామం, ఇది కోదాడ మండలం. ఇక్కడ ఇంతవరకు ఎవరు సహకరిలా, ఎవరు ఇయ్యలా చేతికి అమ్మ అని వచ్చి చేయలే. కుంకుమ పసుపుతోని.
అమ్మవారు ఎట్లా వెలిసిందమ్మా మరి ఇక్కడ?
అమ్మవారు ఎట్లా వెలిసిందంటే కుంకుమభరణిలో అమ్మవారు బుధవారం నాడు తెల్లారుజామున అమ్మవారు వచ్చి ఇంటికి, నేను సమ్మక్క సారక్కను వస్తున్నా తలుపు తీ అంటే నేను తీయలా. తలుపు నెట్టుకొని ఇంట్లోకి వచ్చి వీసాణం మూలలో కొలువై కూర్చున్నారు. కూర్చొని వాళ్ళు నేను అమ్మను వచ్చినా నువ్వు లేవు నాకు పూజ చేయాలా అని లేపి ఊపి కూర్చోబెడితే లేచి చూస్తే నేను కూర్చున్న దగ్గర ఏముందో అక్కడ పోయి మీరు వెళ్ళి చూడండి, నువ్వు లేవంటే లేవట్లేదు నీకు అని అన్నది. అక్కడ పోయి చూస్తే అక్కడ అమ్మవారి కుంకుమభరణి పసుపు కుంకుమ రాలింది. ఆ అమ్మ అని అప్పుడు దండం పెట్టుకొని కనికరించి అమ్మకు పూజ చేసి అప్పటి నుంచి పూజ ప్రారంభించా. ఆ అమ్మని 8 వేళ్ళు కొలిసా చేసా. మళ్ళీ అక్కడి నుంచి నేను ఉండనని చెప్తే ఇక్కడ అమ్మను కొలువు చేసి ఇక్కడ మరీ మరీ చేస్తున్నా నేను అందరి కోసం, నా కోసం అయితే కాదు, అందరి గురించి, అందరి కోసం, అందరూ బాగుండాలా, భక్తులు బాగుండాలా, ఊరు బాగుండాలా, ఊళ్ళో ప్రజలు బాగుండాలా, అందరూ మంచిగా ఉండాలా. అమ్మవారిని సహకరించుకొని అమ్మవారి కోరిన కోరికలు కొంగు బంగారం చేసే తల్లి సమ్మక్క సారలమ్మ. అదే విధానంగా నీలంపాటి అమ్మవారు, ఆ తల్లి గుంటూరు అడి ఉప్పల ఆ అమ్మవారు కూడా నేను వస్తున్నా అని వచ్చింది. ఏ వచ్చిన 3 ఏళ్లకు ఆమె వచ్చింది. ఆమెను కూడా చిన్నపిల్లల రూపంలో వచ్చి కలలో చెప్పింది. చెప్తే ఆమెను కూడా నిలవబెట్టి ఇక్కడ జరిగింది. మళ్ళీ ఇప్పుడు రేణుకా ఎల్లమ్మ వచ్చింది, ఆమెను నిలవబెట్టి ఈ సంవత్సరం ఆమె ప్రతిష్ట కూడా విగ్రహ ప్రతిష్ట నిర్మాణం చేయబోయే దాన్ని.
ఇక్కడ రేణుకా ఎల్లమ్మ కూడా
వచ్చింది. ఆమె కూడా ఇప్పుడు చేస్తున్నా. అయ్యా శివయ్య, ఆయన కూడా చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆయన కూడా నేను నాకు వచ్చిండు, ఇబ్బంది పెట్టిండు. నేను ఆ శివుణ్ణే కళ్యాణం చేసుకున్నా ఆయనతో, ఆయన కూడా నేను అక్కడ విగ్రహ ప్రతిష్ట చేసిన. వీళ్ళందరూ అమ్మవార్లు అందరూ శివయ్య అందరికి కూడా నేను ఇక్కడ చేయగలుగుతున్నా. అందరూ వచ్చి కూడా ఎక్కడెక్కడోళ్ళు వచ్చి కూడా అమ్మవారిని మంచిగా చేసి కొలిసి మంచిగా కోరిన కోరికలు తీర్చుకొని అమ్మకి దండం పెట్టి అమ్మకి పాల్గొనమని నేను కోరుకుంటున్నా మరీ మరీ.
చూడొచ్చు, తొగర్రాయి గ్రామంలో ఊరు వెలుపల వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ ఇక్కడ విగ్రహాలు కొలువై ఉన్నాయి. అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు. మనం ఒకసారి దేవాలయం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఇక్కడ గమనిద్దాం.
వస్తుంది.